Hi friends, welcome to my channel. మీకు చెప్పాను కదండి, మేము చేసే చిన్న వ్యాపారంలో రోజుకొక కుదిరినప్పుడు ఒక్కొక్క ఐటెం గురించి చెప్తానని చెప్పి. మొన్న చాక్లెట్ డబ్బాలు పెట్టానండి. అవి మేము వేసే మసాలా అట్టలతో పాటే అవి కూడా వేస్తాము. అలాగే ఇంకా పసుపు ప్యాకెట్లు, ఇంకా గరం మసాలా దండలు అలాంటివి కూడా వేస్తాము. అవి కూడా చూపిస్తాము. ఇవాళ అయితే నేను మీకు కొబ్బరి చూపిస్తున్నానండి. ఈ కొబ్బరి వచ్చేసరికి కేజీ నూట ముప్పై దగ్గర నుంచి నూట యాభై లోపు పడుతుందండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క రేటు ఉంటుంది. మనకి ఈ కేజీ కొబ్బరి వచ్చేసరికి మనకి ఆరు అట్టలు అనేది అవ్వాలండి. ఒక్కొక్కటి ముప్పై ఐదు రూపాయల అట్ట అనేది మనం అమ్మితే మనకు వచ్చేసరికి అట్ట మీద పది రూపాయల లాభం వస్తుందండి. ఒకవేళ ముప్పై మూడు ముప్పై అలా అమ్మితే మాత్రం ఏడు రూపాయలు అలానే లాభం వస్తుంది. మనం చూసి మ్యాక్సిమం ముప్పై ఐదుకి వేసుకుంటే మాత్రం మనకి పది రూపాయల లాభం అనేది వస్తుందండి. చూసారు కదండి, నేను ఇక్కడ చిన్న చిప్పని నాలుగు ముక్కలు చేస్తున్నా. అదే పెద్ద కొబ్బరి చిప్పు ఉందంటే ఆరు ముక్కలు చేస్తున్నా. ఇలా మనం జాగ్రత్తగా కోసుకోవాలి. అలాగే మొత్తం కోసుకున్న తర్వాత మనము వీటిల్ని మూడు మూడు సైజ్ కవర్లలో వేసుకోవాలండి. ఇలా కోసుకున్న తర్వాత పక్కన కొన్ని చిన్న చిన్న ముక్కలు చూసారు కదండి, ఆ చిన్న ముక్క మిగిలింది, దాన్ని మనం మసాలాలో వేస్తాము. అది వేస్ట్ చేయకుండా పడేయకుండా మసాలా వాడుకో మసాలాలో వాడుకోవాలి. మీకు ఆ ఐటెం కూడా చూపిస్తాను. మీకు ఒక్కొక్క ఐటెం చూపిస్తానన్నా కదా, అందుకే ప్రస్తుతానికి మీకు ఇవాళ కొబ్బరి చూపిస్తున్నా. ఇవి మనం డైలీ ఇంటి దగ్గర చేసుకొని మనం షాప్స్కి వేసుకోవటం వల్ల మనకి డైలీ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ దగ్గర నుంచి two thousand two thousand five hundred కూడా వస్తుంది. అది మనం కష్టపడి షాపులకి తిరిగి వేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. మనం తక్కువ షాప్స్కి వెళ్ళి వేసుకుంటే మాత్రం మనకి వెయ్యి పదిహేను వందల లోపే వస్తుంది. అదే ఎక్కువ షాపులకి వెళ్ళి వేసుకుంటే రెండు వేలు రెండున్నర కూడా వస్తాయి. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు ఉండే బిజినెస్ అండి. దీన్ని త ఇది మనం చాలా తక్కువ పెట్టుబడితో మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఎవరైతే మనం ఇంట్లో ఉండి చాలా తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకు ఉపయోగపడే బిజినెస్. మనం ఎక్కువ ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. అలాగే లాభం కూడా చాలా బాగా వస్తుందండి. మనం ఇది స్టార్ట్ చేయాలంటే ఇంకా ఏదన్నా వ్యాపారాలు స్టార్ట్ చేయాలంటే ఆలోచించాలి. ఇది స్టార్ట్ చేయడానికి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో ఇన్వెస్ట్ చేస్తున్న బిజినెస్ కాబట్టి. చూసారు కదండి, నేను ఇక్కడ కొబ్బరి ముక్కలు మొత్తం కోసేసాను. నేను ఇప్పుడు ఆ కొబ్బరి ముక్కల్ని మూడు మూడు సైజ్ కవర్లలో వేస్తున్నానండి. మీకు తర్వాత వచ్చేసరికి నేను ఆ కవర్ల సైజులు కానీ మేము తెచ్చే సరుకు కానీ మొత్తం కలిపి వీడియో కూడా చేస్తాను. మీకు తెలియాలి కాబట్టి కవర్లు వేటి వేటికి ఏ కవర్లు వాడతారు, ఏ అట్టల సైజులు వాడతారు, అలాగే మొత్తం ఏమేమి ఐటమ్స్ కావాలి, ఇవన్నీ కూడా నేను వీడియో పెడుతున్నాను పెడతాను. మీకు మొత్తం ఐటమ్స్ అయిపోయినాక చివరిలో ఒక వీడియో పెడతాను, మొత్తం మా వ్యాపారానికి సంబంధించిన మొత్తం వీడియో కలిపి. ఇప్పుడు చూసారు, ప్రస్తుతానికి నేను కొబ్బరి అలా కవర్లో వేసేస్తున్నానండి.
అలా వేసేసిన తర్వాత మనం ప్రతి దానికి ఇప్పుడు తాలింపులు కానీ, జీర కానీ, గసాలు కానీ ఏవైనా సరే మనం సీలింగ్ వేసుకోవాలి. కానీ ఈ కొబ్బరికి వచ్చేసరికి మనం సీలింగ్ వేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం డైరెక్ట్గా ఇది పోయే ఐటెం కాదు కాబట్టి మనం డైరెక్ట్గా అట్టకి పిన్ కొట్టేయచ్చు. అందువల్ల మనం సీలింగ్ వేయాల్సిన అవసరం లేదు. అదే మిగతా ఐటమ్స్కి అయితే కంపల్సరీ సీలింగ్ వేయాల్సిందే. సీలింగ్ వేయకోకుండా అయితే మనం స్టార్ట్ అవి పిన్ కొట్టలేము. ఈ కొబ్బరి వరకే మాత్రమే మనం సీలింగ్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా మనం మొత్తం వేసేసిన తర్వాత అట్టకి కొట్టుకోవాలండి. అట్టకి చేతే మీకు తెలిసిందే కదా, ఒక సైడ్ ఫైవ్ ఇంకో సైడ్ ఫైవ్, మొత్తం టెన్ ప్యాకెట్స్ వచ్చేటట్టు కొట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ ప్యాకెట్స్లో మొత్తంలో వేసేసాను. వీటన్నిటిని నేను అట్టకి కొడతానమాట. మనం ఆ అట్టకి కొట్టినవి కూడా వాళ్ళు ఫైవ్ రూపీస్కి అమ్ముకుంటే వాళ్ళకి అట్ట మొత్తం అయిపోయేలోపు ఫిఫ్టీన్ రూపీస్ అలా వస్తాయండి. మనకు వచ్చేసరికి టెన్ రూపీస్ అలా వస్తాయి. చెప్పాను కదండి, ముప్పై మూడు రూపాయలకి ముప్పైకి వేస్తే మాత్రం మనకి ఏడు రూపాయలే వస్తాయి. అదే మనం ముప్పై ఐదు రూపాయలకి అలా వేస్తే మాత్రం మనకి పది రూపాయలు అనేది లాభం కంపల్సరీ వస్తుంది. అందుకని మనం మ్యాక్సిమం అమౌంట్ అనేది ముప్పై ఐదు రూపాయలకి వేసుకునేటట్టే చూడాలి. అట్టకి అట్టకి వచ్చేసరికి ముప్పై ఐదు రూపాయలు వేసుకునేటట్టు చూడాలి, మనకి పది రూపాయలు లాభం రావాలంటే. చూసారు కదా, నేను ఆ ప్యాకెట్లని ఎలా కొడుతున్నానో. సెంటర్లో పిన్ కొట్టాలండి ఆ ప్యాకెట్కి. అలా మొత్తం అటు సైడ్ ఫైవ్ కొట్టాలి, ఇటు సైడ్ ఫైవ్ కొట్టాలి. ఒక్కొక్క ప్యాకెట్ ఫైవ్ రూపీస్ అండి. కొంతమంది వచ్చేసరికి అట్టకు వచ్చేసరికి ట్వెల్వ్ ప్యాకెట్స్ కొడతారు. వాళ్ళు వచ్చేసరికి ఫార్టీ ఫార్టీ ఫైవ్ రూపీస్కి అమ్ముతారనమాట. అవి అవి ట్వెల్వ్ ప్యాకెట్స్, ఒకవైపు సిక్స్ ఒకవైపు సిక్స్. ఇలా అట్ట మొత్తానికి కొట్టేసినాక మనం దీనికి పంచింగ్ చేసి తాడు కూడా కట్టాలండి. ఎందుకంటే మిగతా వేటికైనా రబ్బర్ బ్యాండ్లు కట్టొచ్చు, కానీ మసాలా తాలింపులకి, మసాలాకి, కొబ్బరికి, ఇంకా తినే సోడా, మెంతులు వీటి వరకు మాత్రం ద తాళ్ళు కట్టాలి. ఎందుకంటే వెయిట్ అనేది ఆగదు కాబట్టి తాళ్ళు కట్టాలన్నమాట. ఇక్కడ చూసారా, నేను కొబ్బరి మొత్తం అట్ట మొత్తానికి కొట్టేశాను. అటు ఫైవ్ ఇటు ఫైవ్. ఇలా కొట్టుకున్న తర్వాత మాత్రం నేను టోటల్ మొత్తం పది, ఇవాళ అయితే నేను పది అట్ల పోసాను. ఆ పది అట్లకు కలిపి ఒకేసారి నేను పంచింగ్లు చేసేసి తాళ్ళు కడతాను. అలా చే అలా చివరిలో మేము అన్ని ఐటమ్స్ కలిపి కొట్టుకుంటామండి. చూసారా, ఫైవ్ అటు ఫైవ్ ఇటు ఫైవ్. ఇలా మనం ప్రతిరోజు ఇంట్లోనే ఉండి చేసుకోవటం వల్ల మనకు రూపాయి ఎగస్ట్రా అనేది కనబడుతుందండి. నేను మా హస్బెండ్ అయితే ఇద్దరం కలిసి చేసుకుంటాం. ఆయన మార్నింగ్ వెళ్ళేసి వచ్చిన తర్వాత లైన్కి ఇద్దరం కలిసి చేసుకుంటాము. చూసారా, మొత్తం కొట్టేసాము. మనకి ఇలా చేసుకోవటం వల్ల డైలీ చెప్పాను కదండి, two thousand two thousand five hundred దాకా మనం సంపాదించుకోవచ్చు. నేను ఇవే మేము ఇవే కాకుండా చెప్పాను కదండి చాక్లెట్ల డబ్బాలు, ఆ వీడియో కూడా పెట్టాను, మీరు చూడండి. తర్వాత వచ్చేసరికి మేము ఇంకా పసుపు దండలు అవి కూడా పెడతాము.
అవి కూడా చూపిస్తాను మీకు. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలంటే మన ఛానల్ని ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ కూడా చేయండి. అలాగే ఈ లో ఇన్వెస్ట్మెంట్, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వారికి ఈ వీడియోని కొంచెం షేర్ చేయండి, మీలో ఎవరన్నా తెలిసిన వాళ్ళకి. ఓకేనా? ఈ వీడియో మాత్రం నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసేయండి. చూసారు, ఇవాళ మేము నేను నేను పోసిన కొబ్బరి అట్టలు, అలాగే పక్కన కిస్మిస్, లవంగాలు, గసాలు మీకు ఆల్రెడీ చూపించాను. ఓకేనండి, బాయ్.